హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇంకా నాకైతే డిగ్రీ exams అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా ఫస్ట్ డే ఎగ్జామ్ రోజు అయితే మా చిన్నోడు చాలా <laughs> వచ్చేస్తానని గొడవ చేశాడు. చూడండి, వదలంటే వదలంటున్నాడు అనమాట, ఎత్తుకోమంటున్నాడు. అంటే వదిలేస్తే ఎక్కడ వెళ్ళిపోతాను అనేసి అని. ఇంకా నేను ఎగ్జామ్ కోసం అయితే రెడీ అయిపోయాను. నేను మొత్తం అన్ని రెడీ చేసుకుని బ్యాగ్ రెడీ చేసుకుంటే వాళ్ళ అన్నకి వాడు కూడా బాయ్ చెప్తున్నాడు, వెళ్తున్నానని ఫీలింగ్లో ఉన్నాడు అనమాట. ఇంకా నేనేంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అంటే అటు లంచ్ టైం కాదు, ఎగ్జామ్ అయిన దాకుండే అది లంచ్ టైం కాదనమాట. అంటే ఎగ్జామ్ అయినప్పటికీ 3:30 4 అలా అయిపోతుంది. ఇంకా నేను మా కొట్లో పప్పలు అయితే పట్టుకెళ్తున్నాను అనమాట తినడానికి అనేసి అని. అంటే కొంచెం ఏదైనా వాటర్ తాగి కొంచెం తింటే కొంచెం కళ్ళు తిరగకుండా ఉంటాయి కదా, అందుకనేసి అని పప్పలు తీసుకెళ్తున్నాను. అవి తీసుకుని ఏం చేశానంటే అల్మార్లో పెట్టాను మర్చిపోయి. మా తాతయ్య అయితే బ్యాగ్లో పెడుతున్నాడు అనమాట. నేనైతే exams అయితే ఈస్ట్ వెళ్ళి రాయాలి కాబట్టి కొంచెం ఒక 1.5 అవర్ ముందుగానే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ పంట ఎక్కాలి, మళ్ళీ అక్కడి నుంచి ఆటోకి వెళ్ళాలి, అందుకనేసి లేట్ అవుతూ ఉంటుంది కదా, బస్సు దొరకకపోయినా ఆటో దొరకకపోయినా లేట్ అవుతుంది కదా అనేసి ముందే బయలుదేరుతున్నాను అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ అయితే చేసి ఎండ్ దాకా చూడండి, చాలా బాగుంటుంది వీడియో.
ఎక్కడికి వెళ్తావు?
పప్పు తెస్తానే? పప్ప తేనా? పప్పు తేనా? తెస్తానమ్మా పప్పు.
ఏ పప్ప?
ఏ పప్పు తేను?
ఈ
ఎన్ని పప్పులు? ఒకటా రెండా? రెండు పప్పులు తెస్తానే. జ్యూస్ తేనా? జ్యూస్ తేనా? ఎన్ని జ్యూస్లు? ఎన్ని? రెండా? అమ్మో, సరే, రెండు జ్యూస్లు రెండు పప్పులు తెస్తానమ్మా. ఓయ్, ఏ పప్పు తెస్తానా? పప్పు
<laughs>
పప్పు తెస్తానమ్మా.
అన్నా.
ఇంక మా చిన్నోడికి అలా సెండ్ ఆఫ్ ఇచ్చి వచ్చిన తర్వాత ఇంక నేను బైక్తో అయితే మా ఇక్కడ రేవు దాకా వస్తున్నాను అంతే. అది అక్కడ పెట్టేసి మళ్ళీ ఆటోకి వెళ్తాను. రోజు రేవు దాటి వెళ్ళడం అంటే బాగుంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ పంట అయితే ఎక్కేసాము. పంట ఎక్కిన తర్వాత సరదాగా అలా వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. మా చిన్నోడు ఏంటంటే వచ్చేస్తాను ఏడ్చాడు పాపం చాలాసేపు. తర్వాత ఇంకా సరే పప్పలు తెస్తాను, అవి తెస్తాను, ఇవి తెస్తాను అని చెప్పాను కదా. ఇంకా చెప్పిన తర్వాత సరే ఓకే తెస్తుంది కదా అన్నట్టు సరే అనేసి అప్పుడు లాస్ట్లో బాయ్ చెప్పాడు అనమాట. నీకు ఎన్ని పప్పలు తేను అనేసి అంటే రెండు తేమన్నాడు. సరే అనేసానంటే ఇంకా అప్పుడు బాయ్ చెప్పాడు లాస్ట్గా. ఇంకా ఎవరైనా ఈ పంట ఎక్కితే ఎవరికైనా కళ్ళు తిరుగుతాయో లేదో కమెంట్ అయితే చేయండి. నాకేంటంటే పంట ఎక్కితే కళ్ళు తిరగవు, కానీ ఎక్కి దిగే ముందు కూర్చొని లేస్తాం కదా, అప్పుడు కళ్ళు తిరుగుతాయి.
ఇంకా ఎంతమంది పంటెక్కారో నాకు కమెంట్ చేయండి. ఈ గోదావరికి యువతల ఈస్ట్ గోదావరి, అలాగే అవతల వెస్ట్ గోదావరి, మధ్యలో గోదావరి రెండు ఊర్లను ఇలా విడదీస్తుంది అనమాట. అంటే జస్ట్ ఇది దాటితే రెండు ఊర్లు పేర్లు మారిపోతాయి కదా అనిపిస్తుంది నాకు. ఇంకా ఇక్కడ చూడండి అందరూ కూడా పంట కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఈరోజు ఫస్ట్ రోజు ఏంటంటే నేను ఎగ్జామ్కి వెళ్ళే ఫస్ట్ రోజు అనమాట. వాటర్ అయితే చాలా ఎక్కువగా అంగడి చూడండి రోడ్డు మీద దాకా వచ్చేసినాయి, ఏంటో మరి తెలీదు. అప్పటికి అంతకుముందు ఒక 2 డేస్ ముందు అయితే లైట్గా వర్షం అయితే పడింది కదా మనకి, ఆ రోజు అనమాట ఇది. మొత్తం అక్కడ దాకా వచ్చేసినాయి వాటర్ అయితేని. కానీ నేను చూడండి ఇక్కడ ఇది పైకి లేపుతారు కదా, దీని దగ్గర కూర్చున్నాను. కొంచెం ఉంటే దీంతో పాటు నేను కూడా పైకి లేచిపోతున్నాను అనమాట. ఇంకా కొంచెం వెనక్కి జరిగాను, అప్పుడు ఇది లేపారు. అంటే అది లాస్ట్లో మనం దిగేది ఉంటుంది కదా, దాన్ని ఇక్కడ ఎలా కడతారనమాట బరువుతోటి. ఇంకా దిగేసిన తర్వాత నేనైతే ఆటో ఎక్కి కూర్చున్నాను. ఆటో కూర్చున్న తర్వాత ఏంటంటే ఒక ఫ్రెండ్ అయితే కలిసింది. మీది నరసాపురమే కదా, నేను వీడియో చూస్తానని అంది. అవును అంటే తను కూడా అంటే నేను రాసే exams అంటే నేను కట్టిన కాలేజీలోనే తను కూడా కట్టిందంట. ఇంకా సరే ఓకే అనేసి అని ఇద్దరం కలిసి వెళ్ళాము. ఇంకా ఏంటంటే నేను ఆటో ఎక్కాను కానీ ఆటోలో రాలేదు, ఆటో ఎక్కగానే బస్సు అయితే వచ్చిందనమాట. ఇంకా బస్సు వస్తే సరే అని ఇంకా అందులో కూడా అంటే ఆటోలో కూడా జనం లేరనేసి ఇంకా బస్సు ఎక్కేసాము ఇద్దరం కలిసి. ఇంకా గొప్ప విషయం ఏంటంటే నేను పెన్నులు మర్చిపోయాను అనమాట. పెన్నులు మర్చిపోయి వెళ్ళాను ఎగ్జామ్కి. ఇంకా మళ్ళీ బయటకు వచ్చి అంటే హాస్టల్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత, కాలేజ్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత గుర్తొచ్చింది, అయ్యో పెన్నులు లేవనేసి అని. అప్పుడు మళ్ళీ తీసుకొని పెన్నులు కొనుక్కొని వచ్చాను అనమాట. ఇంకా చూడండి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వస్తున్నాను, మంచి చిరునవ్వుతో వస్తున్నాను కదా. ఎందుకు అని అంటే ఎగ్జామ్ని చాలా బాగా రాశాను అనమాట, అందుకనేసి అని కొంచెం స్మైల్తో వస్తున్నాను బయటకైతే. ఇంకా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అంటే మేము కాలేజ్ దగ్గర అయితే బస్సులు అయితే ఆగట్లేదు, చాలాసేపు చూసాము నేను మా ఫ్రెండ్. ఇంకా బస్సులు ఆగట్లేదు అనేసి ఇలాగ బస్ స్టాప్కి అయితే వచ్చేసామన్నమాట. బస్ స్టాప్కి వచ్చి కూర్చున్నాము. కూర్చున్న తర్వాత కూడా చాలాసేపు రాలేదు అసలు బస్సులో అయితే. ఇంకా నాకైతే ఆకలేసేసింది ఫుల్గా, ఎందుకంటే టిఫిన్ ఒకటే చేసి వచ్చాను నేను, అన్నం తినలేదు. మా ఎగ్జామ్ వచ్చేసి 2కి స్టార్ట్ అవుతుంది, కానీ నేను 11:30కే బయలుదేరుతాను కదా ఇంటి దగ్గర. ఇంకా 11:30కి ఏం తింటామనేసి అని తిని రాలేదు. ఇంకా మార్నింగ్ పెట్టుకున్నాను కదా చిన్న చిప్స్ లాంటివి, అవి తీసుకొని ఇంకా ఇక్కడ బస్ స్టాప్లో అయితే కూర్చొని మంచిగా తినేసిన తర్వాత ఇంకా కొద్దిసేపటికి ఆటో అయితే వచ్చింది. సర్లే ఏదో ఒకటిలే అనేసి అని ఇంకా ఆటో అయితే ఎక్కేసాను. ఆటో ఎక్కిన తర్వాత ఇంకోండి ఇలా ఉంది పరిస్థితి అయితే. ఇంకా ఆటో అయితే స్పీడ్గానే వెళ్ళిపోతుంది కదా, ఇంకా అక్కడక్కడ డ్రాప్స్ ఉంటాయి. కానీ ఇంకా ఈ రోడ్స్ అయితే చాలా బాగుంటాయి, ఎందుకంటే రోడ్డు పక్కన చాలా ఈ చెట్లు ఉంటాయి కదా. మీరు గమనించారో లేదో, అంటే నేను రోజు ఇటు రాను కాబట్టి కొంచెం కొత్తగా వీడియో అయితే తీసుకొని మీకైతే చెప్తున్నాను. ఈస్ట్ గోదావరిలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన సబ్స్క్రైబర్స్ కమెంట్ అయితే చేయండి. ఉన్నారని కాదు కానీ నాకు ఆల్రెడీ కలిశారు, ఒక ఇద్దరు ముగ్గురు కలిశారు. వాళ్ళకి హాయ్, ఈస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళందరికీ హాయ్, మన సబ్స్క్రైబర్స్ అందరికీ. ఈ పక్కన రెడ్ కలర్ పువ్వులతో కనిపిస్తున్నాయి కదా చెట్లు, ఆ చెట్లు ఏంటంటే నేను ఎందుకు తీసాను ఈ వీడియో అంటే నాకు చిన్న మెమరీ ఉందన్నమాట ఈ చెట్లతోటి, ఈ కాయలతోటి. ఇవంటే కోడిపుంజు కాయలు అంటారు వీటిని. చిన్నప్పుడైతే చాలా బాగా ఆడుకునే వాళ్ళం మేము. బాగుంటాయి అవి. లోపల అంటే కాయ లోపల తీస్తే ఏంటంటే ఇలాగ కొంకుల్లాగా ఉంటాయి అన్నమాట. వాటితోటి ఒకళ్ళొకరు అవి లాగితే ఏంటంటే ఎవరు దూరితే వాళ్ళు ఓడిపోయినట్టు ఇలా ఆడుకునే వాళ్ళం వాటితోటి అయితే. ఇంకా నేను ఎగ్జామ్ అయితే చాలా బాగా రాశాను, కానీ మా చిన్నోడి గురించి ఎక్కువ ఆలోచన వచ్చేసింది అనమాట. అంటే వదిలేసి వచ్చాను కదా, ఏం చేస్తున్నాడో ఏంటో అనేసి అని. అంటే ఇప్పుడు దాకా మార్నింగ్ నుంచి మరీ ఈవినింగ్ దాకా లేను, ఉంటే ఒక 1 hour 2 hours 3 hours maximum 4 hours అలాగా వదిలేసి ఉండేదాన్ని. కానీ ఇంత టైం ఎప్పుడూ లేననమాట. అందుకనేసి అని భయమేసింది, ఏం చేస్తున్నాడా ఏంటి అనేసి అని. అంటే ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, మళ్ళీ ఎండలో ఏమన్నా తిరిగేస్తున్నాడో ఏంటో అనేసి అని అలా ఆలోచన వచ్చేసింది అనమాట నాకు. ఫస్ట్ డే కాబట్టి ఒకసారి అలవాటు అవుతే అప్పుడు పర్లేదు ఉన్నాడు కదా అనిపిస్తుంది. ఈ రోజు అయితే అలాగా అనిపించింది నాకు. చూడండి, మేము వెళ్ళిన తర్వాత ఎప్పుడుకో బస్సు అప్పుడు వస్తుంది. ఈ బస్సు ఏంటంటే మేము ఆటో ఎక్కేదాకా రాదు, ఆటో ఎక్కిన తర్వాత అప్పుడు వస్తుంది. ఇంకా వచ్చేసిన తర్వాత ఆఖరికి అయితే పంట అయితే ఎక్కేసాం. ఇంకా ఎందుకంటే యువతల నుంచి మళ్ళీ అవతలకి వెళ్ళాలి కాబట్టి. ఇంకా పంట ఎక్కిన తర్వాత చూడండి ఎంత బాగుందో తెలుసా నిజంగా. అంటే బీచ్కి వెళ్ళి చాలా అయిపోయింది, అంటే చాలా నెలలు అయిపోయింది, కానీ బీచ్ ఫీలింగ్ వచ్చింది నాకు. ఎందుకంటే లాస్ట్లో నుంచున్నాం అనమాట మేము. ఎందుకంటే అప్పటికే పంట వచ్చేసి అందరూ నిండిపోయారు. ఇంకా లాస్ట్గా ఎక్కింది మేము ఇద్దరమే, నేను మా ఫ్రెండ్ ఇద్దరమే అనమాట. ఇంకా గబగబా టికెట్స్ తీసేసుకుని ఎక్కేసాము అప్పటికి. ఇంకా ఎందుకంటే అప్పుడు ఇంకా లాస్ట్లో నుంచున్నాం అనమాట. ఈ లాస్ట్ది ఉంటుంది కదా దాని మీద నుంచున్నాం. మాకు వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో. అందుకని బీచ్ ఫీలింగ్ వచ్చిందని చెప్పాను కదా, ఇందుకే అనమాట. కెరటాలకి వాటర్ అంతా పైకి అంతా వచ్చేసి మా ఇద్దరు కాళ్ళ మీద కూడా వచ్చేసినాయి వాటర్, అంతలా వచ్చినాయి. ఈ రోజు ఎందుకో తెలియదు చాలా ఎక్కువగా ఉన్నాయి వాటర్, అలాగే ఫుల్గా ఉన్నాయి అనిపించింది నాకైతే. ఏమో అందులో ఫుల్గా ఉంటాయి తగ్గుతాయి ఏమో తెలియదు, కానీ నాకైతే అలా అనిపించింది. అంటే కెరటాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇందులో కెరటాలు ఉండవంటారు గోదావరిలో, కానీ కెరటాలు చూసారా ఎలా ఉన్నాయో. అంటే సముద్రానికే కెరటాలు ఉంటాయి కానీ గోదావరికి ఉండవు అని అంటారు, కానీ దీనికి కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. ఇంకా యువతలకైతే వచ్చేసాం మేము. వచ్చిన తర్వాత ఇంక మా చిన్నోడు పప్పలు తెమ్మన్నాడు, అలాగే జ్యూసులు తెమ్మన్నాడు కదా, సరే అనేసి అని అవి తీసుకుందాం అనేసి అని నేను ఇంకా వాటి కోసం అయితే వెళ్ళిపోతున్నాను. చూడండి ఎంత స్పీడ్గా ఉన్నదో వాటర్ అయితే. ఇంకా నేను కూడా కొంచెం జ్యూస్ తాగాను, అంటే మార్నింగ్ నుంచి అన్నం తినలేదు కదా, ఆకలేసేసింది నాకు కూడా. అందుకని ఇంకా నేను జ్యూస్ తాగి ఇంకా మా వాళ్ళకి కూడా జ్యూస్ అంతా ప్యాకింగ్ చేయమని అంటే ఇంతలోపు తాగుదామనేసి నేనైతే తాగేస్తున్నాను. నేను తాగేసి మా వాళ్ళకి ప్యాకింగ్ చేసుకుని జ్యూస్ అయితే తీసుకున్నాను. అలాగే ఇంకా కొట్టులోకి కొన్ని సరుకులు లేవనేసి సరుకులు కూడా తీసుకున్నాను అనమాట బజార్లోకి వెళ్ళి. ఇవన్నీ తీసుకుని ప్యాక్ చేసుకున్నప్పటికి ఇంకా నేను నరసాపురాన్ని నాకు ఒక హాఫ్ అన్ అవర్ అలా అయిపోయింది, టైం అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి అయితే వచ్చేసాము.
అవుతామా?
ఎత్తుకోను. చెప్పు, ఎక్కడికి వెళ్ళావే? అక్కడికి వెళ్ళా? ఓ ఓ బోయ్, ముద్దెట్టు ముద్దెట్టు పప్పు తెచ్చాను నీకు. ఏ పప్పు ఏది? బ్యాగ్లో ఉంది పప్ప. బ్యాగ్లో
బాబా బ్యాగ్లో కూడా దోసేసావు పెట్టి.
వెళ్ళా అన్న దగ్గరికి వెళ్ళి.
దా బాబాయ్ బాబాయ్ నేను రాను.
ఇదిగో చూసే క్లాప్స్ కొట్టు
చేయకు.
చిన్నాడు, క్లాప్స్. చేకడుకుంటున్నావా తాత? నువ్వు మ్యాచింగ్ రోయ్. ఇంట్లో కడిగేస్తున్నారు ఇద్దరును. ఏ బయటికి వెళ్ళారా?
తాగేస్తాను.
ఏంటయ్యా తాగేతామా?
తాగేస్తారా?
బయటికి వెళ్ళి అదిగో వేసుకొని తాత తాత జ్యూసు
తాగేస్తారా? ఉండు.
జ్యూసు తాత నువ్వు వేసుకోండి ఇంకో గ్లాసు.
థమ్స్అప్.
చీయా
ఇంకోటి నువ్వే
ఇయ్యా.
చీయ కాదు ఇది, పట్టుకోయాతను.
ఏం జారిపోతుంది.
చిన్నాడు టీ కాదు జ్యూస్ అనే, జ్యూస్ అనే, జ్యూచి జ్యూస్. ఏ నాకు తుడిచేస్తున్నావా? అమ్మ ఎక్కడికి వెళ్ళిందమ్మా? ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళానే?
అచ్ అచ్.
అచ్ అచ్. ఇంకా ఇదంతా మా వాడికి జ్యూస్ అంతా ఇచ్చేసిన తర్వాత ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను నేను. ఇంట్లో పనులన్నీ మొదలు పెట్టుకున్న తర్వాత ఇంట్లో పనులు చేసేసుకుని వంట అవి చేసేసుకుని మళ్ళీ కొట్టులోకి కావాల్సిన సరుకులన్నీ ప్యాక్ చేస్తున్నాను. ఎందుకంటే మా తాతకి కొలిచి వేయడం రాదు, అంటే తూకం వేయడం రాదనమాట. అందుకనేసి నేను ఏం చేస్తానంటే ప్యాకెట్స్ లాగా చేసేస్తాను అన్నీ కూడా. పావు కేజీలు కానీ 10 రూపాయలు 20 రూపాయలు అలా పట్టుకెళ్తూ ఉంటారు కదా ఎవరైనా కానీ. అంటే పంచదారలు అలాగే ఉప్పులు ఇలాగ పప్పులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా ప్యాక్ చేసి ఇచ్చేవి, అంటే కొలిచిచ్చేవి ఉంటాయి కదా, అవన్నీ కొలచడం రాదు తాతకి. అందుకనేసి నేను ఇంకా ఎగ్జామ్ నుంచి వచ్చిన తర్వాత అయితే వంట చేసేసిన తర్వాత ఈ పని అయితే స్టార్ట్ చేసుకుంటాను, ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. అంటే ఏమేమి లేవో చూసుకుని ఏమేమి కావాలో చూసుకుని అవన్నీ కూడా ప్యాక్ చేస్తాను అనమాట. ఇంకా లాస్ట్గా మా చిన్నోడైతే మీకు బాయ్ చెప్తున్నాడు చూడండి. ఆ పని అంతా అయిన తర్వాత అప్పుడు లాస్ట్లో ఇంకా అన్నం కూడా తినేసి అప్పుడు చదవడం అయితే స్టార్ట్ చేస్తాను నేను.
నమస్తే చెప్తున్నాడు.
అప్పుడు బుక్ తీస్తాను అనమాట.
నమస్తే చెప్పమ్మా.
బుక్ తీసి కొంచెం చదివిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకా నిద్రపోతాం. ఇంకా మార్నింగ్ మళ్ళీ ఎగ్జామ్కి వెళ్ళాలి కాబట్టి ఇంకా కంగారు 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 కంగారుగా ఉంటుంది.
ముద్దటమ్మా.
ఇంకా మా చిన్నోడైతే మీ అందరికీ బాయ్ చెప్తున్నాడు. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేస్తే ఏంటంటే మాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching. Bye bye. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.